ఏంటి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 8 రూపీస్తోనే మొదలవుతుందా? అయితే ఖచ్చితంగా ఈ షాప్ని విజిట్ చేయాల్సిందే, వచ్చేయండి. వావ్, ఈ సమ్మర్కి నైటీస్ కోసం ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదనుకుంటా. ఇక్కడే చాలా కలెక్షన్ ఉంది, లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. Hi hello, welcome to Tejaswini Fashions. చూసారు కదా, ఇక్కడ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇదంతా చూపించాలి అంటే ఒక్క రోజు సరిపోదు. సో అందుకనే మనం రోజుకొక ఐటెం చప్పున మోడల్స్ చూపించేస్తాను. ఇప్పుడు వచ్చే మంత్ సమ్మర్ కాబట్టి మన లేడీస్కి సమ్మర్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది కాటన్ శారీస్ కన్నా మనకి కాటన్ నైటీసే బాగా గుర్తొస్తుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, నైటీస్ కలెక్షన్స్కి చూసేద్దాం, వచ్చేయండి. ఈ నైట్ వేర్ నైటీ కలెక్షన్స్ అయితే మన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటి ప్రైజెస్ చెప్పే ముందు వీటి క్వాలిటీ చూద్దాము మనము. అసలు ఈ క్వాలిటీ చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ అన్నమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది కాటన్ కూడా. అండ్ పాకెట్ వచ్చి ఉంది. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న పాకెట్ వేర్ నైటీ అన్నమాట. పాకెట్లో ఫోన్ కానీ మనీ కానీ లైక్ ఇలాంటి థింగ్స్ అన్నీ క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇప్పట్లో ట్రెండింగ్ అవుతున్న బెస్ట్ మోడల్ అన్నమాట ఇది. దీని క్వాలిటీ బాగుంది, అలాగే దీని ఫినిషింగ్ బాగుంది అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. ఎంత హెల్దీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది ఇది. మనకి లెంత్ కూడా XXXL size వాళ్ళకి కూడా సరిపోతుంది. అండ్ క్వాలిటీ కూడా ఇది వాషబుల్గానే ఉంది, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. ఈ హ్యాండ్ చూసారు కదా, చాలా లెంతీ హ్యాండే అండ్ విత్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. హైట్ వైజ్ కూడా విత్ కానీ హైట్ కానీ అండ్ చాలా ఎక్కువగానే ఉంది. XXXL వరకు సరిపోతుంది ఖచ్చితంగా. అండ్ నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది. ఇందులో చూసారు కదా, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఒక్కొక్కటి చూద్దాము. దీని ప్రైజెస్ వచ్చేసరికి ఒక పీస్ వచ్చేసరికి 200 రూపీస్ అండి. అదే మీరు 3 పీసెస్ అయితే తీసుకున్నట్లయితే జస్ట్ 540 రూపీస్కే వస్తుంది. సో నేను ఒకటైతే చూపిస్తాను ఓపెన్ చేసి, అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి ఒకటి చూపిస్తాను. చూసారు కదా, ఇది నాకన్నా బడా సైజ్ అనమాట. చాలా హైట్ వైజ్ హైట్ ఉంది అండ్ లెంత్ వైజ్ లెంత్ ఉంది. అండ్ 3XL అన్నాను కానీ ఇది 5XL వరకు కూడా సరిపోతుందని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే క్వాలిటీ వైజ్ కానీ ఆ స్టిచ్చింగ్ కానీ చెప్పుకోవచ్చు. అండ్ ప్యాటర్న్, నెక్ ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంది డిఫరెంట్ మోడల్స్తో. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా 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 బాగా నచ్చింది. అండ్ క్వాలిటీ బాగుంది. హ్యాండ్ నాకు ఎక్కడ నచ్చిందంటే చాలా హ్యాండ్ కూడా మనకి లెంత్ ఎక్కువ వచ్చింది. అలాగే ప్రైస్ చూసినా కూడా రీజనబుల్ ప్రైస్ లాగానే ఉంది.
అందులో వీళ్ళు 3 పీసెస్ ఫర్ 540 రూపీస్ అంటున్నారు. చాలా తక్కువ ప్రైస్. అండ్ వీళ్ళు హోల్సేల్లో ఇస్తున్నారు, అలాగే రీటైల్కి కూడా ఇస్తున్నారు. చూసారు కదా, లెంత్ XXXL వరకు సరిపోతుంది ఖచ్చితంగా. మరికొన్ని కలెక్షన్స్ అయితే చూసేద్దాము. ఇక్కడైతే చాలా different type of nighties shades అన్నీ ఉన్నాయి. సో ఒక్కొక్కటి చూసినట్లు అయితే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది. అండ్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో పేస్టల్ కలర్స్ కావాలి అనుకున్నా కూడా మనకి అవైలబిలిటీగానే ఉంది. అండ్ మీకు ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి హోల్సేల్గా కూడా ఉంటుంది, ఇక్కడ రీటైల్ కూడా ఉంటుంది. సో బల్క్లో కొనుక్కునే వాళ్ళకైతే చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుంది. రిటైల్ వాళ్ళకైతే ఒక పీస్ అయితే 200 రూపీస్ పడుతుంది. అదే 3 పీసెస్ తీసుకున్నట్లయితే మీకు జస్ట్ 540 రూపీస్కి అయితే వస్తుంది. చాలా తగ్గింపు రేటుకి ఇచ్చారు వీళ్ళు. ఇలాంటి కలర్ షేడ్స్ మన రెగ్యులర్ టాప్స్లో కూడా ఇంత కలర్ షేడ్స్ ఉండవు అనమాట. ఈ నైటీలో ఇక్కడ మాత్రమే ఇన్ని different colour type of shades ఉన్నాయి. అండ్ నెక్స్ కానీ మనకి ఎలాంటి ఐటెం కావాలి అనుకుంటే అలాంటి ఐటెం ఇక్కడ మాత్రమే మన తేజస్విని ఫ్యాషన్స్లోనే దొరుకుతుంది. సో ఖచ్చితంగా మీరైతే విజిట్ చేయాలి. అలాగే ప్రతిరోజు నేను ఒక డిఫరెంట్ ఐటమ్ని మీ ముందుకు తెస్తాను. అండ్ స్కిప్ అయితే చేయకండి. ప్రతి కలెక్షన్ని మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను ప్రతిరోజు. సో ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Because ఎందుకంటే నేను ప్రతిరోజు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, న్యూ కలెక్షన్స్ చూపిస్తూనే ఉంటాను. సో ఇన్ని కలెక్షన్స్ మీరు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. And please do follow my channel. ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యండి. అండ్ అడ్రస్ పెడుతున్నాను, ఖచ్చితంగా విజిట్ చేయండి. రేపటి వీడియోలో కలుద్దాం. Bye bye.